చెప్పాను కదా పూజ ఎందుకు ఏమనేసి. ఇప్పుడైతే మన మేడం అయితే మాకు నాటి దూడ కావాలని చెప్పి చాలా రోజుల నుండి నాకు కోరిక. అమ్మ అయితే ఇప్పుడు మాకు నాటి దూడనైతే మన ఆశ్రమంకి ఇచ్చింది. అందుకని మన మేడం ఇక్కడ పూజా కార్యక్రమం చేసి మంచి మనసుతో మన ఆవును, మంచి నాటి ఆవును ఇచ్చింది. ఎందుకంటే మేము పూజ చేసుకోవాలంటే చాలా ఆవులు ఉన్నాయి కానీ నాటి ఆవు అయితే లేదు. ఇప్పుడైతే మనకు నాటి ఆవు వచ్చింది. ఇంకా పేరు అయితే పెట్టలే, ఆ పేరు కానీ మేడం ద్వారానే పెట్టిద్దామని ఉన్నాము. ఇప్పుడు మేడం ఇచ్చింది కాబట్టి మంచిగా మన ఆవు బాగుండాలని చెప్పి మేడంకు, సార్కు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనం అందరూ కానీ ఆ కుటుంబాన్ని దీవించి మంచిగా ఆశీర్వాదాలు ఇచ్చి భగవంతుడు ఇంకా ఇట్లా ఆవులు ఇంకా అవసరాలకు కానీ ఏదైనా కానీ సపోర్ట్ చేసేటట్టుగా మేడంకి అన్ని రకాల ధన్యవాదాలు మేడం మీకు మా ట్రస్ట్ తరఫున. ఇప్పుడు మా మేడం అయితే మేడం మాటల్లో తెలియజేస్తుంది అనమాట.
ఓం శ్రీ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నాకే మామూలుగా ఇట్లా సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళన్నా, సేవా కార్యక్రమాలు చేయాలన్నా నాకు చాలా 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 ఇష్టము. నాకు సేవా కార్యక్రమాలు ఇట్లా ఈ విధంగా నేను మంజులమ్మలాగా అంత బ్రాడ్గా చేయలేదు కాబట్టి ఉడతకు ఉడత భక్తిలాగా ఆవు మామూలుగా ఇస్తే ఈ వృద్ధులు పిల్లలు అంతా పాలు తాగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు కదా అని చెప్పి అనుకునే మన సత్సంకల్పంతో నేను ఈ ఉద్దేశంతో సత్సంకల్పంతో ఈ ఆవును దానం చేయడం జరిగింది. చాలామంది గుళ్ళకి ఇవ్వచ్చు కదా ఎందుకు ఆశ్రమాలకు అన్నారు. కానీ గుడి కంటే బడి పదిలేమో అన్నట్టు ఈ ఆశ్రమాలే వాళ్ళకి దీననారాయణ భవ అన్నారు కాబట్టి దీనిలో ఏంది నారాయణుడు ఉంటాడు కాబట్టి నాకు ఇక్కడే ఇవ్వాలని సత్సంకల్పం కలిగింది, అందుకే ఇస్తున్నా.
మేడం అట్లే పేరు పెట్టండి, మేము పేరు పెట్టలేదు, మీరే పెట్టాల.
మేము ఈ ఆవుకి వారాహి ఈషా అని పెట్టినాం.
వారాహి ఈశ.
వారాహి ఈషా. నాకు ఈశ్వరుడు అంటే ఇష్టం.
బాగుంది పేరు.
వారాహి అమ్మవారు, అమ్మవారి పేరు పెట్టాలని ఒక పక్కన, ఈశ్వరుడు అంటే ఇష్టం కాబట్టి నేను వారాహి ఈషా అనే పేరు పెడుతున్నాను. ఈ ఆవు మాకు 10 కాలాల పాటు బాగా సంతానం వృద్ధి చెంది ఈ ఆశ్రమానికి బాగా అభివృద్ధి చెంది మాకు అందరికీ బాగా దేవుడు బాగా కాపాడాలని చెప్పి ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తా ఉన్నా.
ఆశ్రమం కూడా బాగా అభివృద్ధి చెందాలి.
Thank you madam. మంచి పేరు అయితే ఎంపిక చేసింది మేడము. ఈ పేరు ఎలా ఉందనేది మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తారనుకుంటున్నా.